తులసి మొక్కలో ఈ సంకేతాలు కనిపిస్తుంటే మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తున్నట్లే. హిందూ మతంలో తులసిని పూజిస్తారు. తులసి మొక్క అత్యంత పవిత్రమైనది, పూజనీయమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం తులసి మొక్క లక్ష్మీదేవి స్వరూపం. తులసిని విష్ణువుకు చాలా ప్రియమైనదిగా భావిస్తారు. ఈ కారణంగా హిందూ మతంలో తులసికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంట్లో తులసిని పూజిస్తారు. భక్తి శ్రద్ధలతో తులసిని పూజించి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుందని, ఇంట్లో సుఖ సంతోషాలు, సంపదలు, ఐశ్వర్యం ఉంటాయని నమ్ముతారు. అయితే అకస్మాత్తుగా తులసి మొక్కలో కొన్ని భిన్నమైన మార్పులు కనిపించడం ప్రారంభిస్తే అది భవిష్యత్తులో జరగబోయే దానిని సూచిస్తుందట. జ్యోతిష్యం ప్రకారం ఈ మార్పులు శుభప్రదమా లేదా అశుభమా అని తెలుసుకుందాం. తులసి అకస్మాత్తుగా ఆకుపచ్చగా మారితే హిందూ మతంలో తులసి మొక్కకు చాలా ప్రాముఖ్యత ఉంది. నమ్మకాల ప్రకారం తులసి మొక్క అకస్మాత్తుగా ఆకుపచ్చగా మారితే అది శుభ సంకేతం. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ కుటుంబంపై ఉండబోతున్నాయని, ఆర్థిక ప్రయోజనాలను పొందబోతున్నారని ఇది సూచిస్తుంది. తులసి చుట్టూ దుర్వా పెరిగితే, తులసి చుట్టూ దర్భ గడ్డి పెరగడం ప్రారంభిస్తే అది కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని సూచిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం తులసి మొక్క ఈ గుర్తు మీకు ఆకస్మిక సంపదను ఇస్తుంది. అకాల స్ఖలనం, మంజరి అనేది తులసి పువ్వులు వి తరువాత తులసి విత్తనాలను ఏర్పరుస్తాయి. తులసి మొక్క నుండి మంజరి అకాలంగా ఉద్భవించినట్లయితే ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును సూచిస్తుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.